హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ పల్లవి కాటన్ నేను చూపిస్తున్నానండి మీకు. ఫస్ట్ ఒకసారి మీ దగ్గర చూపిస్తాను. ఇలా వస్తుంది అనమాట పల్లవి కాటన్. మనకి స్టిక్కర్ అంతా ఇలా వస్తుంది. న్యూ డిజైన్స్, కొత్త మోడల్స్, అన్ని కొత్తగా డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఈసారి పల్లవి కాటన్ లో డిఫరెంట్ గా చేయించామన్నమాట. బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. దాంట్లో నేను ఈ రోజు మీకు 3-4 డిజైన్స్ అనేది నేను చూపిస్తాను. దాంట్లో ఫస్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంది. పై బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. మీది ఇలా అంతా బుట్ట, కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. ప్యూర్ పల్లవి కాటన్ లో కూడా హెవీ క్వాలిటీలో చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా బాగుంది. కాంబినేషన్స్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు, శారీలో ఉన్న బార్డర్ కలరు శారీ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ రాకుండా ఇలా బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే డిజైన్ డిఫరెంట్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే 650 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ 2 శారీస్ తీసుకుంటే 1200 rupees free shipping. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కలర్ వచ్చేసి డిఫరెంట్ గా ఉందండి. బార్డర్ కలర్ కాంబినేషన్ అయితే ఈ మోడల్ కి వచ్చేసి ఒకే కలర్ కాంబినేషన్ వస్తుంది. మిడిల్ కలర్ చేంజ్ అవుతుంది. బుట్ట కూడా సేమ్ బుట్ట. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, మిడిల్ బార్డర్ లో బుట్ట డిజైన్ వచ్చేసి శారీ కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు, border colour combination sari colour combination లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్, డిజైన్ బ్లౌజ్. పల్లవి కాటన్ లో నెక్స్ట్ డిజైన్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి ఆరెంజ్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. Dark orange colour combination, same design లో కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే డిజైన్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ బ్లూ కలర్ వచ్చేసి మనకి సీ బ్లూ షేడ్ లో ఉంది. Same border same colour model లో కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, border colour combination, design blouse.
ప్యూర్ పల్లవి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి పైన బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. మిడిల్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ వచ్చేసి పైన స్మాల్ బార్డర్ కదా, కింద పై బార్డర్ లానే కింద బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ మెరూన్ కలర్ లో కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి కలంకారీ స్టైల్లో మనకి బార్డర్ వచ్చింది. ఇది కూడా పల్లవి కాటన్ లో న్యూ డిజైన్ అన్నమాట, కొత్తగా వచ్చింది ఈ డిజైన్స్ కూడా ఇలా వస్తుంది. అంచులు వచ్చేసి ఒక 2 ఇంచెస్ గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ఉంది. పళ్ళు maroon and green colour combination లో పళ్ళు, maroon colour design blouse. Pallavi cotton లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి green and maroon colour combination అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారింది మనకి శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్ ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ అండి. ఇక్కడ పళ్ళు maroon and green colour combination లో పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. Coffee colour and maroon colour combination లో ఉంది. Same design, colour combination change అయింది మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు maroon and green colour combination లో పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి sea green and maroon colour combination. Sari all over గా సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ మారింది. ప్యూర్ పల్లవి కాటన్ లో ఇది మనకి సెకండ్ డిజైన్. కింద బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు maroon and green colour combination లో పళ్ళు, maroon colour blouse. Pure Pallavi cotton లో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఎక్కత్తు స్టైల్లో ఉందండి. మంచి పింక్ కలర్ అండి. మిడిల్ వచ్చేసి tomato pink colour, contrast border వచ్చేసి black and yellow colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇలా వస్తుంది. ప్యూర్ పల్లవి కాటన్ లో ఎక్కత్తు డిజైన్ స్టైల్లో ఉందండి. కింద బార్డర్ మీకు శారీ చూపిస్తున్నప్పుడు తెలిసిపోతుందండి. క్వాలిటీ కూడా చూడండి ఎంత చాలా బాగుంది క్వాలిటీ అనేది మనకి. పళ్ళు వచ్చేసి బ్లాక్ పైన ఇక్కత్ డిజైన్ లోనే ఇలా జిగ్జాగ్ స్టైల్లో ఇలా పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు డిజైన్ లోనే బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి లైట్ గోధుమ రంగు అండి. గోధుమ రంగుకి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మోడల్ కలర్ కాంబినేషన్ మారుతాయి, మిగతా అంటే యాజ్ గా సేమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓన్లీ మిడిల్ కలర్ ఒక్కటే మనకి మారద్ది, మిగతా అంతా సేమ్ కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు black and yellow colour combination లో పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి grey and black colour combination. Sari all over గా కింద border black and yellow colour combination pallu, same design blouse. Next sari colour combination వచ్చి ఆలివ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్. సేమ్ design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, black colour blouse. Pure Pallavi cotton లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది డిజైన్ అని మళ్ళీ చేంజ్ అయింది. మిడిల్ వచ్చేసి సన్న డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇంచ్ అవుటర్ లైన్ వచ్చేసి సన్న లైన్స్ లో జర్రీ లైన్స్ 4 లైన్స్ టైప్ లో ఇచ్చారండి. డిఫరెంట్ గా వచ్చింది బార్డర్ అనేది. మిడిల్ అంతా డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా న్యూ డిజైన్. కింద బార్డర్, శారీకి పళ్ళు ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు. ఈ మోడల్ అన్నిటికీ మనకి డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ లేకుండా. దానికి బ్లౌజ్ సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, sari colour combination design blouse. Next sari colour combination వచ్చి sea green and yellow colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, ఎల్లో కలర్ పళ్ళు, sari colour sea green colour combination blouse. Next sari colour combination వచ్చి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Lemon yellow and maroon colour combination. Same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, శారీ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. పల్లవి కాటన్ లో నెక్స్ట్ డిజైన్ అండి. ఈ మోడల్ వచ్చేసి మనకి మిడిల్ కలర్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుందండి. Two side border colour combination మారుద్ది, దాన్ని బట్టి పైన ఫ్లవర్ అను పీకాక్స్ డిజైన్ మారుద్ది. మిడిల్ కలర్ వచ్చేసి లైట్ గోధుమ రంగులో వస్తుంది, దానిపైన బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. టూ సైడ్ బార్డర్ కూడా మనకి సేమ్ బార్డర్ ఇలా వస్తుంది మనకి పీకాకు డిఫరెంట్ డిజైన్. పల్లవి కాటన్ లో ఇది కూడా మనకి న్యూ డిజైన్. పళ్ళులో కూడా మనకి బార్డర్ లో ఉంది కదా, సేమ్ అదే డిజైన్ లో పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. Maroon colour design blouse.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ అయితే సేమ్ కలర్ చెప్పాను కదా, దీనికి బార్డర్ వచ్చేసి మంచి copper sulphate blue colour combination. Same design లో colour combination, border colour combination లోనే శారీలో ఉన్న ఫ్లవర్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మారద్ది. ఇలా వస్తుంది కింద బార్డర్, సేమ్ అదే డిజైన్ పళ్ళు వస్తుంది. Border colour combination, design blouse. Pallavi cotton లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మనకి పెసర green colour combination. Sari all over గా కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. అన్ని న్యూ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్. ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు, sari colour combination, blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో ఉంది. Two side border, sari all over గా కింద బార్డర్, శారీకి పళ్ళు, sari colour combination, blouse. Sari price వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 650 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476కి మెసేజ్ చేయండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.